పోతుండగా ఆత్మదేవా, నీ ఆత్మతో నింపండి, మీ జ్ఞానముతో నింపండి. నా తండ్రి, మీరే నా ప్రభా నీ పిల్లలకు కావలసిన అమూల్యమైన మాటలు మీరు వినిపింప చేయమని, దీవింప చేయమని, వింటున్న వారికి వినగల చెవు గ్రహించే మంచి మనసు దయచేయమని చెబుతున్న నాకు నాయన మీ ఆత్మ సాయమును దయచేయండి. మా సొంత మాటలు, సొంత ఆలోచనలు యేసు నామములో దూరపరిచి మీ ఆత్మతో నింపి మమ్మలను తండ్రి నాయన నీ పిల్లలకు కావలసిన మాటలను అందజేయమని కృప చూపించమని క్రీస్తు పేరిట ఒక ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. భార్యల గురించి చక్కటి మాటలు దేవుడు ప్రభు చెప్తున్నాడు. ఏమండి, భార్యల గురించి మనం ఆలోచించగలిగితే దేవుని వాక్యము ఒకసారి మీరు చూడగలిగితే ప్రియులారా, ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వచనాలు.
స్త్రీలారా,
స్త్రీలారా, బాగా వినండి మాట, దయచేసి బాగా వినండి.
ప్రభునకు వలె
స్త్రీలారా, ప్రభునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండండి.
మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి.
ఇక్కడ ఏమంటున్నాడు? స్త్రీలారా మీ సొంత పురుషులకు, అంటే ప్రభుకు ఎలాగైతే మీరు లోబడి ఉంటారో, ప్రభుకు ఎలాగైతే మీరు ఆయన మాట వింటూ ఆయన సన్నిధిలో మీరు ప్రార్థిస్తుంటారో, అలాగే మీరు ఏం చేయాలో తెలుసా? ఏమంటే ఇక్కడ గమనించండి, పురుషులకు స్త్రీలు లోబడి ఉండాలి. లోబడడం అంటే అర్థం ఏంటో తెలుసా? కాళ్ళ దగ్గర ఉండడం అని కాదు అర్థము. లోబడడం అంటే అర్థం ఏంటంటే, ఏమండి ఇక్కడ గమనించండి, ఏమండి భర్త ఎలాగైతే చెబుతాడో అలాగ చేయడమే భార్య యొక్క బాధ్యత. భార్య ఏమండి, యేసు ప్రభు సంఘానికి ఎలా చెప్తే అలాగే ఎలాగైతే మనం నడుచుకుంటున్నామో, సంఘానికి ఎలాగైతే యేసుక్రీస్తు ప్రభుల వారు తన మాటలు చెప్పి నడవమని ఎలాగైతే మనకు చెబుతున్నాడో, భర్త కూడా భర్త చెప్పినట్టుగా ఏమండి భర్త అడుగు జాడలో నడవడమే భార్య యొక్క బాధ్యత. ఏమండి ఈ రోజులో ఎలా ఉన్నారు తెలుసా? భర్తకే రుబాబు చేసే భార్యలు ఎంతమంది లేరు చెప్పండి? భర్త పైనే పెత్తనం చేసే భార్యలు ఎంతమంది లేరు చెప్పండి? ఏమండి భర్తలకి కర్ర తీసుకుని కొట్టే భార్యలు ఎంతమంది లేరు చెప్పండి? ఏమండి భర్తలకే, ఏమండి మన భాషలో అంటుంటారు కదా, భర్తలకే పొరక ముద్ద తీసుకొని కొట్టే భార్యలు ఎంతమంది లేరు చెప్పండి? ఏమండి ఏమండి భర్తలకి బూతులు మాటలు మాట్లాడుతూ ఇంట్లో తీసుకెళ్ళి గడే వేసి, ఇంటి దగ్గర మేము ఉన్నాము, భర్త ఏమండి ఇంటికి బయట నుంచి వచ్చినప్పుడు భార్య తన లోపలికి తీసుకెళ్ళి జుట్టు పట్టుకెళ్ళి ఈడుచుకుంటూ వెళ్తూ లోపల ఏమండి దొబ్బేసి ఆ తలుపేసేసి పొరక తీసుకొని భయంకరంగా కొడుతుంది. ఆయన గట్టిగా అరుస్తున్నాడు. నేనేమనుకున్నానంటే భార్యకు కొడుతున్నాడు ఏమనుకున్నా నేను.
ఈయనే భార్య కొడుతున్నాడేమో పాపము, ఆమె పొద్దుమూల కష్టపడుతుంటుంది, ఈయనంటే తాగి తిని ఇంటికి వచ్చి భార్యను కొడుతున్నాడు నేను అనుకున్నాను. తర్వాత పోయి చూస్తే ఏమండి, భార్య జుట్టు పట్టుకొని ఏమండి పొరక తీసుకొని కొడుతుంది. చూశారా? ఇక్కడ దేవుని వాక్యం ఏమి సెలవిస్తుందంటే, భార్యలారా మీ భర్తకు లోబడి ఉండండి అని వాక్యం సెలవిస్తే, ఏమండి ఈరోజు భార్యకు భర్తకు భార్య లోబడకుండగా ఏమండి భయంకరంగా ఎదురాడడం, ఏమండి భర్త అంటే సులకనంగా మాట్లాడడం, ఏమండి భర్త అంటే ఏమండి ఇష్టం లేకుండా మాట్లాడడం. ప్రేమైన దేవుని వారులారా, ప్రభు చెప్తున్నాడు, మీరు ప్రభుకి ఎలాగైతే లోబడి ఉంటారో మీ భర్తలకు మీరు ఏం చేయాలో చెప్పండి? లోబడి ఉండాలి. ఇది మొదటి విషయం మనం చూస్తున్నాం. రెండో విషయం చూడండి, ఒక మంచి మాట. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము పదో వచనం. బాగునండి మాట. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అది ముత్యముల కన్నా అది విల అమూల్యమైనది అని చెప్తున్నాడు. ఇక్కడ గమనించండి ప్రేమైన దేవుని వార్లరా, ఏమండి గుణవతి అయిన భార్య దొరుకుట అది ముత్యముల కంటే విలువైనది. గుణవతి అయిన భార్య అంటే అర్థమేంటి? గుణవంతురాలంటే అర్థమేంటి? ప్రేమైన దేవుని వార్లరా, ఏమండి అత్త మామకు లోబడేదే గుణవతి అయిన భార్య. ఏమండి అత్త మామ మాట విని అత్త మామ మాటకు ప్రకారంగా జీవించేదే గుణవతి అయిన భార్య. ఏమండి భర్త కోసము చక్కగా భర్తను చూసుకొని పిల్లలను చూసుకొని కుటుంబాన్ని సంరక్షించేదే గుణవతి అయిన భార్య. ప్రేమైన దేవుని వార్లరా, ఏమండి ముత్యాలైన దొరుకుతాయేమో కానీ గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అని చెప్తున్నాడు. ముత్యములు మీరు వెతకండి, వజ్రాలు మీరు వెతకండి, బంగారాన్ని వెతకండి, ఎండిని మీరు వెతకండి, అవసరమైతే అదైనా దొరుకుతుందేమో కానీ గుణవతులు దొరకటము చాలా కష్టం. ఏమండి ఈరోజు గుణవతి అయిన భార్య మనకు దొరుకుతుందా చెప్పండి? ఇక్కడ ప్రభు చెప్తున్నాడు ఏమంటే ఏమంటే గుణవతి అయిన భార్య దొరకటము అది అది ముత్యముల కంటే విలువైనది. ఏమంటే ముత్యాలైనా దొరుకుతాయేమో కానీ గుణవతి అయిన భార్య దొరకడం చాలా కష్టం ప్రేమైన దేవుని వర్లరా. ఏమండి మన కుటుంబంలో ఒక ఏమండి ఒక తల్లిదండ్రుల ఇంటి నుంచి వెళ్ళిన ఒక స్త్రీ ఏమండి ఎలా ఉండాలి అంటే ప్రియులారా, ఏమండి తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువగా ప్రేమించేది ఎవరికి అంటే అత్తమామను ప్రేమించాలి. తల్లిదండ్రుల కంటే ఎక్కువగా ఆ కుటుంబాన్ని మీరు ప్రేమించాలి. తల్లిదండ్రుల కంటే ఎక్కువగా ఏమండి ఇక్కడ గమనించండి, భర్తను ప్రేమించాలి. ఎప్పుడైతే నువ్వు భర్తను ప్రేమిస్తావో, ఎప్పుడైతే నువ్వు భర్తను సమ్మానిస్తావో, ఎప్పుడైతే భర్తతో నువ్వు సావాసం కలిగి ఉంటావో, ఎప్పుడైతే అత్తమామతో నువ్వు సావాసం కలిగి ఉంటావో, నీ కుటుంబం పచ్చగా ఉంటుంది. నీ తల్లిదండ్రులకు మంచి పేరు వస్తుంది. నీ తల్లిదండ్రులకు ఒక కిరీటం పెట్టిన దానివైతావు నువ్వు.
అబ్బా ఎంత మంచి అమ్మాయి అబ్బా మా ఇంటికి వచ్చింది, నిజంగా ఆ తల్లిదండ్రులు చల్లగా ఉండాలి, ఎంత మంచి పాప మా ఇంటికి వచ్చింది, ఆ తల్లిదండ్రులు చల్లగా ఉండాలి. ఉదయాన్నే అత్తమామకు కష్టపెట్టకుండా, భర్తకు కష్టపెట్టకుండా పిల్లలని కుటుంబాన్ని మంచిగా చూసుకుంటుంది. ఎంత మంచి కోడలు దొరికింది నాకు, ఎంత మంచి భార్య నాకు వచ్చిందని చెప్పి ఏమండి ప్రభు చెప్తున్నాడు, గుణవతి అయిన భార్య దొరుకుట అది ముత్యముల కంటే అరుదు. ముత్యాలైనా దొరుకుతావేమో కానీ గుణవతులు దొరకడము కష్టం ప్రేమైన దేవుని వార్లరా. ఏమండి కాబట్టి ప్రియులారా మంచి మాట చూడండి, మంచి మాట. అదే మత్తయి సువా మరి అదే సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయము మరి నాలుగవ వచనాన్ని మనం చూస్తున్నాం. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనం. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం. తర్వాత మాట, సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళు. ఇక్కడ గమనించండి ప్రియులారా, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం. యోగ్యురాలు అంటే గుణవతి, గుణవంతిరాలు స్త్రీ తన భర్తకి కిరీటం. కిరీటం అంటే బంగారు కిరీటం. ఏమండి స్త్రీలారా ఇక్కడ గమనించండి, మీ భర్తలకు ఏమండి బంగారు కిరీటం పెట్టే అవసరం లేదు, మీ భర్తలకు ఎండి కిరీటం పెట్టే అవసరం లేదు. మీ భర్తలకు మీ గుణమే ఒక కిరీటముగా ఉంటుంది. మీ మంచి లక్షణాలే, మీ మంచి స్వబుద్ధే, మీ మంచి మంచితనమే మీ భర్తకు కిరీటముగా ఉంటుంది. ఈరోజు పురుషులకి ఎలా తయారైపోయిందంటే భార్య ఏమంటే కిరీటము బంగారు కిరీటము కాదు, ముళ్ళ కిరీటముగా తయారైపోయింది భార్య. ఏమంటే యేసు ప్రభు ముళ్ళ కిరీటం భరించాడు మన కోసం. ఈరోజు మానవుడు భార్య ఏమంటే పోరు పడలేక ఏమంటే ముళ్ళ కిరీటముగా తయారు తయారైపోయింది భార్య, తలపోటుగా తయారైపోయింది భార్య. ఏమంటే భార్య మాట వింటేనే గజగజ వణికిపోతున్నాడు, భార్య మాట వింటేనే భయపడిపోతున్నాడు, భార్య మాట వింటేనే రెండు చేతులు ఎత్తి వందనాలు చేస్తున్నాడు. ఎందుకు తెలుసా? ఏమంటే బైబిల్ చెప్తుంది, గుణవతి అయిన భార్య దొరుకుట అది ముత్యముల కంటే విలువైనది. ఇక్కడ గమనించండి, ప్రభు చెప్తున్నాడు ఏమండి ఏమండి యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం, చెడు చేసిన స్త్రీ తన ఏమండి తన ఎముకలకు కుళ్ళు పడుతుంది. ఏమండి నువ్వు తప్పు చేసినప్పుడు నీ భర్తకు కాకుండా ఏరే పురుషునితో అక్రమ సంబంధము వ్యవహారం పెట్టుకుంటే, లోక సంబంధమైన పాపాన్ని జీవితము జీవిస్తే ప్రియులు ఇక్కడ గమనించండి, నీ భర్త ఎముకలకు కుళ్ళు పడుతుందని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని వార్లరా, ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, గుణవంతురాలు అది ముత్యముల కంటే అరుదైనది.
కాబట్టి రెండో విషయం ఏం చెప్తున్నానంటే, భార్య గుణవంతురాలుగా ఉండాలి. ఉదయకాలమే లేయాలి, ఏమండి కుటుంబాన్ని చూసుకోవాలి, ఇంటిని శుభ్రపరచుకోవాలి, పిల్లలను చూసుకోవాలి. ఏమండి ఉదయాన్నే లేస్తున్న గుణవంతురాలు ఏం చేస్తుందంటే ఉదయాన్నే లేవగానే రెండు ఏమండి రెండు చేతులు జోడించి మోకరించి ప్రార్థన చేస్తుంది. గుణవంతురాలు ఏం చేస్తుందంటే లేవగానే తన పిల్లలకు ఏమండి ప్రార్థనలో నడిపిస్తుంది. ఏమంటే పిల్లలకి బడికి పంపుతున్నప్పుడు పిల్లల మీద చేయి ఉంచి ప్రార్థన చేస్తుంది. మరి రాగానే పిల్లలకి, పిల్లల గమనించండి, గుణవంతురాలు ఏం చేస్తుందంటే పిల్లల కోసమే ప్రార్థన చేస్తుంది. భర్త బయటికి పనికి పనికి వెళ్ళినప్పుడు భర్త కోసం ప్రార్థన చేస్తుంది. ఏమంటే సాయంకాల వేళ తన పిల్లలకు కూర్చోబెట్టుకొని, భర్త కూర్చోబెట్టుకొని ప్రార్థనలో నడిపిస్తుంది. గుణవంతురాలు ఏ విషయంలో కొదువ చేయదు. ఏమంటే గుణవంతురాలు పరాయి వాళ్ళతో ఎక్కువ మాట్లాడదు. గుణవంతురాలు పరాయి వాళ్ళతో ఎక్కువ ఆలోచన చేయదు. గుణవంతురాలు తన కుటుంబం కోసమే ఆలోచన చేస్తుంది. తన కుటుంబాన్ని చక్కగా నడిపిస్తుంది. తన కుటుంబాన్ని చక్కగా ఏమంటే పరిపాలన చేయడానికి ఆలోచన చేస్తుంది. ప్రేమైన దేవుని వారులారా, అలాంటి స్త్రీలు దొరకటం ప్రభు చెప్తున్నాడు, అది ముత్యముల కంటే విలువైనది. ఏమండి? కాబట్టి ప్రియులారా, ఈ రెండో విషయం మనం చూస్తున్నాం. మూడో విషయం ఏంటి చూడండి. మూడో విషయం చూపించి నేను ముగిస్తున్నాను. మూడో విషయం కీర్తన గ్రంథం నలభై ఐదవ అధ్యాయం పదో వచనం. ఆలకించుము, ఆలోచించి చెవి ఎగ్గుము, నీ బాగా వినండి మాట, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము. దేవునికి స్తోత్రం. కుమారి చెవి ఎగ్గి ఆలకించుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువము. ప్రియులారా, అంటే అర్థమేంటో తెలుసా? ఏమండి, భర్త ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇరవై నాలుగు గంటలు తల్లిదండ్రుల ఇంటిపైనే ధ్యాస పెట్టమని కాదు అర్థం ఇక్కడ. వారిని మర్చిపోవాలి. ఇంకా నిన్న నిన్ను కనిన ఆ కుటుంబాన్ని మర్చిపోవాలి. మర్చిపోవడం అంటే ఇంకా బొత్తిగా వదిలిపెట్టడం అని కాదు అర్థము. పెళ్ళైన తర్వాత అదామంటే అక్కడికి వెళ్ళడము, ప్రతిసారి చిన్న మాటకి పెద్ద మాటకి అక్కడికి అక్కడికి వెళ్ళడము, పుట్టింటికి వెళ్ళిపోవడము, అక్కడ పోయి అలిగి కూర్చోవడము. ఏమండి, చాలామంది తల్లిదండ్రులు అంటుంటారు, నాకు ఎలాంటి వానికి ఇచ్చావు నువ్వు, నీకు కొడితే వానికి గుర్తు రావాలని చెప్తారు తల్లిదండ్రులకి. ఆడపిల్లలు ఏం చేయాలంట, తల్లిదండ్రులు ఏమంటారంటే, అమ్మా నీకు కొడితే నన్ను నాకు చేసుకున్నవానికి గుర్తు రావాలా, కాపురం సరిగ్గా జరగలేదు, సంబంధాలు సరిగ్గా జరగలేదు, ఏమంటే పెళ్లి చేసుకున్న కాటి నుంచి మొదలుకొని చివరి వరకు ఇదే గొడవే.
అదామంటే తల్లిదండ్రుల తల్లిదండ్రుల దగ్గర పారిపోవడం, వాళ్ళ సంకలపై దూరడం, ఏమంటే ఇరవై నాలుగు గంటలు వాళ్ళ వాళ్ళ దగ్గరే పండుకోవడం, వాళ్ళ దగ్గరే మాట్లాడడం, వాళ్ళతోనే ఉండడం. మరి భర్త ఎక్కడ పోవాలి? చేసుకున్నవాడు ఎక్కడ పోవాలి? ఆ కుటుంబం ఎక్కడ పోవాలి? ఏమండి నీ కొరకు ఆలోచన, ఎన్నో ఆలోచనలు కలిగిన ఆ కుటుంబం ఎక్కడ పోవాలి చెప్పండి? ప్రభు చెప్తున్నాడు, కుమారి ఆలకించి చెవి ఎగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరవము. మరిచిపోవాలి. మరిచిపోయి ఈ కుటుంబాన్ని ఎప్పుడైతే అభివృద్ధి చేస్తావో, ఈ కుటుంబంలో ఉన్న ఆ కుటుంబాన్ని నువ్వు ప్రేమిస్తే, నువ్వు ఆదరిస్తే, నువ్వు వాళ్ళకి సంరక్షిస్తే, నీ భర్తను ప్రేమిస్తే, నీ తల్లిదండ్రుల కుటుంబానికి నువ్వు ఉన్నతమైన స్థానములు పెడతావు. కలిసిన ప్రతిసారి ఆ వాళ్ళ వియంకులు ఏమంటారు తెలుసా? అయ్యా నీ కూతురు బంగారం, అయ్యా నీ కూతురు బంగారం వజ్రం, మా ఇంటికి వచ్చి ఒక కళ వచ్చేసింది మా ఇంటికి, మా ఇంట్లో ఒక సంతోషం ఉంది, ఈరోజు నీ కూతురు నా రావడం బట్టే నా ఇంట్లో ఆనందం ఉంది, నీ కు నీ కూతురు నా ఇంటికి రావడము నా కుటుంబానికి దశ తిరిగింది. ఇలా ఎంతమంది చెప్తారు చెప్పండి? కొంతమంది ఏమంటారు తెలుసా? నీ కూతురు ఎప్పుడైతే నా ఇంట్లో అడుగు పెట్టిందో నా కొంప నాశనం. ఏమండి అలాంటి వాళ్ళు ఉన్నారా? ఏమండి ఆడపిల్ల, ఏమండి ఒక నూతనమైన ఆడపిల్లల్ని ఇంటికి చేసుకున్న చేసుకున్న కాటి నుంచి మొదలుకొని ఈ రోజు వరకు చాలామంది ఏమంటారంటే, ఈ మహాతల్లికి ఎప్పుడైతే చేసుకున్నామో మా ఇల్లంతా సర్వనాశనం అయిపోయింది, నా కర్మకి నీకు చేసుకున్నాను తల్లి, నా బుద్ధి తక్కువ నీకు చేసుకున్నాను. ఎంతమంది ఏమండి అత్తమామలు కానీ భర్త కానీ ఎంతమంది బాధ. కొంతమంది కాపురాలు సరిగ్గా సరిగా లేక బ్రతుకు జటకాబండి దగ్గరికి వెళ్తుంటారు చాలామంది. ఎందుకమ్మా అక్కడ వెళ్ళావంటే నా బ్రతుకు బాగలేదు, జటకాబండి అయిపోయింది నా బతుకు. నా బతుకు ఏమని చెప్పండి? జటకాబండి అయిపోయింది. ఆ జటకాబండి టక్కు టక్కని ఎలాగైతే నడుస్తా నా జీవితం అంతా అంత భయంకరంగా అయిపోయింది. ఏమండి రచ్చబండ, మరొక కార్యక్రమం రచ్చబండ, రచ్చ రచ్చ సంసారం అంతా కూడా చూశారా? ప్రేమైన దీని సమస్యలు ఎందుకు వస్తున్నాయో తెలుసా ప్రియులారా? ఇక్కడ గమనించండి. ఏమండి ఎప్పుడైతే భర్తని వదిలిపెట్టి ఏమండి తల్లిదండ్రుల కుటుంబం పైన ఎక్కువ మనసు పెట్టుకున్నప్పుడే సమస్యలు ప్రారంభమవుతాయి. ఏమి ప్రతిసారి అక్కడే ఎందుకు వెళ్తున్నావు, ఏనికి అక్కడ ఏముందని వెళ్తున్నావు? చిన్న చిన్న దానికి పారిపోతుంటారని చాలామంది ఊకుని ఊకుని వెళ్ళిపోతుంటారు. చిన్న చిన్న దానికి వెళ్ళిపోతుంటారు, చిన్న చిన్న దానికి గొడవ పెట్టుకుంటుంటారు. అలా గొడవ పడే స్త్రీలు కానీ, ఆ చిన్న చిన్న దాంట్లకి ఇబ్బందులు పెట్టే స్త్రీలు కానీ, చిన్న చిన్న దాంట్లకి ఏమంటే కాపరాలు ఏమంటే కూలగొట్టుకునే స్త్రీలు అయితే ప్రియులారా గమనించండి, చివరికి ఏమండి కుక్కరి ఏమండి కుక్క చింపిన ఇస్త్రాకు వలె మన కుటుంబాలు పాడైపోతాయి.
దేవుని వాక్యానికి మనం లోబడదాం. ఏమంటున్నాడంటే ఏమండి, భర్తకు లోబడి ఉండాలి. క్రీస్తుకు ఎలాగైతే సంఘం లోబడుతుందో ఏమండి, భార్య భర్తకు లోబడి ఉండాలి. రెండోది ఏం ఏం కలిగి ఉండాలి చెప్పండి? గుణవతిలుగా, ఏమండి, గుణవంతురాలుగా ఉండాలి. ఏమండి, గుణవంతురాలుగా ఎప్పుడైతే ఉంటుందో కుటుంబం పచ్చగా ఒలీవ ముక్క వలె పచ్చగా కుటుంబం ఎదుగుతుంది. మూడవది తండ్రి, ఏమండి, మన ఏమండి మన కన్న మన కనిన మన తల్లిదండ్రులు మర్చిపోవాలి. ఏమండి, అత్తమామలే మన తల్లిదండ్రులు, ఆ కుటుంబంలో ఉన్న వారే మన బంధువులు. వారిని ప్రేమిస్తే నీ కనిన నీ తల్లిదండ్రులకు మంచి పేరు వస్తుంది. ప్రేమైన దేవుని వారులారా, ఇక్కడున్న ఎంతోమంది తల్లులు ఉన్నారు. వాళ్ళ పేర్లు ఒక్కొక్క పేర్లు చెప్తే ఇది బాగుండదు. కానీ ఏమండి, కొంతమంది తల్లులు నాకు తెలుసు, వాళ్ళకి నా నిండా వందనాలు తెలియజేస్తాను. ఎందుకంటే మంచి గుణవంతులు ఉన్నారు ఇక్కడ, నేను నాకు తెలుసు వాళ్ళు. ఏమండి, మంచి గుణవంతులు, భర్త కుటుంబాన్ని ఏమండి ఒక కిరీటముగా ఉండే ఒక మంచి గుణవంతురాలు. అలాంటి స్త్రీలు ఏమండి ఉండడము సంఘానికి క్షేమకరం. అలాంటి స్త్రీలు ఉండడం ఏమండి కుటుంబానికి క్షేమకరం. ఏమండి ప్రియులారా, వాళ్ళు అలా ఉన్నప్పుడు పురుషులుగా ఉన్న మనం ఏం చేయాలో తెలుసా? ఏమండి ప్రభు చెప్తున్నాడు, ఏమండి భార్యను ప్రేమించాలి, భార్యను సమ్మానించాలి. ఏమండి ఆ ఇచ్చిన బహుమతి, ఆ భార్యగా ఇచ్చిన ఆ బహుమతిని మనం కాపాడుకున్నప్పుడే ప్రియులారా దేవుడు మనలను, మన కుటుంబాన్ని పచ్చగా ఉంచు ఉంచుతాడు, దీవెనకరంగా ఉంచుతాడు, ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. అలా ఉండాలని ప్రభు పేరున మీ అందరికీ మనవి చేస్తూ అట్టి కృప దేవుడు మనందరికీ దయచేసి దీవించి ఆశీర్వదించునుగాక. మంచిది, అందరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.